శతాబ్దాల కల నెరవేరి నేటికి ఏడాది పూర్తయింది. అయోధ్య రామలల్ల విగ్రహం ప్రాణప్రతిష్టకు ఏడాది పూర్తయింది. కోట్లాది మంది ఆరాధ్య దైవం రామయ్య ఇదే రోజు కొలువుదీరారు. రామ మందిరం ప్రారంభమై ఏడాది పూర్తయిన సందర్భంగా ప్రత్యేక కథనం.
ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో ప్రతిష్టాత్మక రామమందిరం రామ్లల్లా ప్రాణప్రతిష్ఠ జరిగి నేటితో ఏడాది పూర్తయింది. గత ఏడాది జనవరి ఇరవై రెండున రామమందిర ప్రారంభోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. కోట్లాది మందికి ఆరాధ్య దైవం శ్రీరామచంద్రుడి జన్మస్థలం అయిన అయోధ్యలో రామ్లల్లా కొలువుదీరారు. జనవరి ఇరవై రెండున మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు ప్రాణ ప్రతిష్ఠ ప్రక్రియ ఆరంభమైంది. పన్నెండు గంటల ముప్పై ఒక్క నిమిషాలకు పూర్తయింది. ఎనభై ఆరు సెకండ్ల వ్యవధిలో ఈ కార్యక్రమాన్ని ముగించారు అర్చకులు. అభిజిత్ ముహూర్తంలో రామ్లల్లా విగ్రహానికి వేద మంత్రోచ్చరణల మధ్య ప్రాణప్రతిష్ఠ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేతుల మీదుగా జరిగింది. రామ్లల్లా శంకుస్థాపన అనంతరం ప్రధాని మోదీ ప్రసంగిస్తూ దశాబ్దాల తపస్సు తర్వాత రాముడు తిరిగి వచ్చాడని పేర్కొన్నారు. వెయ్యి సంవత్సరాల తర్వాత కూడా ప్రజలు ఈ తేదీ, ఈ క్షణం గురించి మాట్లాడుతున్నారన్నారు. రామ్లల్లా ఇకపై గుడారంలో ఉండరు, దివ్య మందిరంలో నివసిస్తారని తెలిపారు. దేశంలో, ప్రపంచంలోని ప్రతి మూలలో ఉన్న రామభక్తులకు ఇది సంతోషకరమైన రోజు అని ప్రధాని పేర్కొన్నారు.
प्रभु श्री राम से क्षमा याचना भी करता हूं। हमारे पुरुषार्थ, हमारे त्याग, तपस्या में कुछ तो कमी रह गई होगी कि हम इतनी सदियों तक ये कार्य कर नहीं पाए। आज वो कमी पूरी हुई है। मुझे विश्वास है प्रभु राम आज हमें अवश्य क्षमा करेंगे।
రెండు వేల ఇరవై ఆగస్టు ఐదున ప్రధాని మోదీ రామాలయ నిర్మాణానికి పునాదిరాయి వేశారు. అయోధ్య రామమందిర నిర్మాణం కోసం కేంద్ర ప్రభుత్వం స్వతంత్ర ట్రస్టును రెండు వేల ఇరవై ఫిబ్రవరి ఐదున ఏర్పాటు చేసింది. శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్రం పేరుతో సుప్రీంకోర్టు ఆదేశాలకు అనుగుణంగా ఈ ట్రస్టు ఏర్పాటైంది.
ఆలయ నిర్మాణం కోసం ఏర్పాటు చేసిన ట్రస్టులో పదిహేను మంది ట్రస్టీలు ఉన్నారు. ఈ ట్రస్టు దేశవ్యాప్తంగా విరాళాలను సేకరించింది. మొదట అయోధ్యలో రామమందిర నిర్మాణ పనులు ప్రారంభించేందుకు శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్రానికి కేంద్రం తొలుత ఒక రూపాయిను విరాళంగా ఇచ్చింది. కేంద్ర హోంమంత్రిత్వ శాఖ కార్యదర్శి డి ముర్ము రూపాయి నగదును కేంద్ర ప్రభుత్వం తరపున ట్రస్టు సభ్యులకు అందజేశారు. రామమందిర నిర్మాణం కోసం ఎవరైనా విరాళాలు నగదు, ఆస్తుల రూపంలో ఇచ్చినా ఎటువంటి షరతులు విధించకుండా స్వీకరించనున్నట్లు ట్రస్టు వెల్లడించింది. రామమందిర నిర్మాణం కోసం దేశ విదేశాల నుంచి విరాళాలు వచ్చాయి. అద్భుత డిజైన్తో పది కాలాల పాటు భక్తుల పూజలు అందుకునేలా నిర్మితమైన ఈ రామాలయం ఇప్పుడు దేశంలోని ప్రాచుర్య పర్యాటక కేంద్రాల్లో ఒకటిగా నిలిచింది. ఈ బాలరాముడిని చూసి తరించేందుకు దేశం నలుమూలల నుండే కాకుండా విదేశాల నుండి కూడా భక్తులు, పర్యాటకులు అయోధ్య వైపు అడుగులేస్తున్నారు. Bureau report, Doordarshan news.